Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి మీరందరూ దేవుని వాక్యానుసారముగా జీవిస్తున్నారని చెప్పి, దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని అందరూ తూచా తప్పకుండా జీవిస్తున్నారని చెప్పి నేను ఎంతగానో నమ్ముచున్నాను. అందుని బట్టి దేవుణ్ణి స్తుతించడం అనేది ప్రాముఖ్యముగా జరుగుతుందండి. ఈ రోజున దేవుడు మనతో తన వాక్కు ద్వారా మాట్లాడి మన జీవితంలో ఆదరణకర్తగా దేవుడు ఉండాలి అని చెప్పి, మన జీవితాన్ని కట్టాలని నిలబెట్టాలని దేవుడు ఆశపడుతూ ఉంటుండగా, ఎన్ని పనులున్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి అందించబడుతున్న శ్రేష్టకరమైన దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపించి శ్రద్ధగా వాక్యము విన్నట్లయితే తప్పనిసరిగా మనందరి జీవితంలో అద్భుతాన్ని చూస్తాము అనే ఒక విషయాన్ని ఈ సమయమునందర ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. నీ వాక్కును వినుటకు ప్రియ బిడ్డలము మేమందరమును సిద్ధముగా ఉంటుండగా నాతో మాతో నీ వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచి మా ఆత్మీయ జీవితాన్ని తృప్తిపరిచి సమస్త మహిమ ఘనత ప్రభావము నీవే పొందమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై యేసయ్య మనకు చెప్పేది, నేను నీతో ఉన్నాను. ఆమేన్. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే అనేక మంది వారి జీవితంలో ఎదురవుతున్న సమస్యల విషయం నిమిత్తమే, వారి జీవితంలో ఎదురవుతున్న శోధనల విషయం నిమిత్తమే, వారి జీవితంలో ఎదురవుతున్న అనేకమైన భయంకరమైన ఇబ్బందుల విషయం నిమిత్తమే ఏమి చేయాలో దేవుని కృపను బట్టి అన్నిటినీ చేస్తారు. ప్రాముఖ్యముగా అన్నీ చేసేసి
కూడా వారి జీవితంలో ఆ సమస్య నుంచి బయటపడనప్పుడు, ఆ శోధన నుండి బయటపడనప్పుడు, ఆ ఇరుకు ఇబ్బందుల నుంచి
బయట పడలేనప్పుడు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఏంటి అని అంటున్నట్లయితే, ఇంకా నా వల్ల కావడం ముందుకు కొనసాగించడం, ఇంకా నా వల్ల
లేదండి, ఈ జీవితాన్ని కావట్లేదండి, ఆ ఉద్యోగాన్ని నేను సంపాదించుకుంటాం, లేదండి, ఆ వివాహము కొరకు నేను
ఇంకా నా వల్ల కావడం ఉండి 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 ఇంకా నా వల్ల కావట్లేదు అనేక మంది వారి జీవితంలో అనుకుని ఉంటారు.
వేయలేదండి అని చెప్పి
ఎందుకు ఆలస్యం అవుతుంది
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది
అని చెప్పి వారు వారి జీవితంలో కనుగొనరు. కానీ వారి జీవితంలో ఇటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులు
సహా అనేక మంది చెప్పిన మాట ఏంటి అని అంటున్నట్లయితే, ఇక కావడం లేదు అని చెప్పి
నా వల్ల వారు తెలియచేయడం అనేది జరుగుతుందండి. ఈ రోజున మన జీవితంలో కూడా మనము కూడా దేవుని నమ్ముకొని, దేవుని యందు నమ్మకము, దేవుని యందు విశ్వాసము ఉంచి కూడా జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులను చూసి అవి ఎటువంటి పరిస్థితులు అని అంటున్నట్లయితే ఈరోజు తీరిపోతాయి అటువంటి పరిస్థితులు అంటే తీరవు.
దేవుని గుర్తెరిగి
పోనీ రేపు తీరిపోతాయి అంటే తీరవు. పోనీ ఎవరైనా ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి సహాయం చేస్తారు అని అంటున్నట్లయితే ఎవరు సహాయం చేసేవారు
వారు కానరావట్లేదు. అటువంటి పరిస్థితులలో నా వల్ల కావట్లేదు అని చెప్పి చేతులు ఎత్తేసేవారుగా మనము ఉండటం అనేది జరుగుతుంది.
ఈ రోజున ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో కీర్తనాకారుడైన భక్తుడైన దావీదు కూడా
అయినా ముమ్మాటికి ఇటువంటి పరిస్థితుల గుండానే వెళ్తున్నాడు. తన జీవితంలో ఎదురవుతున్న అధికమైన శ్రమల విషయం నిమిత్తమే, అధికమైన శోధనల విషయం నిమిత్తమే, అధికమైన ఇబ్బందులు, బాధ విషయం నిమిత్తమే కూడా భక్తుడైన దావీదు అని అంటున్నాడు, అయ్యా ఇంక నా వల్ల కావట్లేదయ్యా, ఈ రోజున నేను ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నాను అని అంటున్నట్లయితే నీకు తెలుసు,
నా సమస్య ఏమైందో నీకు తెలుసు, నా శోధన ఏమై ఉన్నదో నీకు తెలుసు, నా స్థితిగతులు ఏమై ఉన్నవో నీకు తెలుసు, నన్ను వెంబడించేవారు, దూషించేవారు, నా
నన్ను జీవితాన్ని గాయపరచాలని చూసేవారు అనేక మంది ఉన్నారు. వారు ఎటువంటిగా ఎటువంటి ప్రయత్నాలు, ఎటువంటి పన్నాగాలు పండుతున్నారో కూడా సమస్తము నీకు తెలుసయ్యా. నీవు తప్ప నాకు వేరే ఆధారము లేదు, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నీవు తప్ప నాకు వేరే ఆశ్రయము లేదు అని చెప్పి నేను అనుకుంటున్నానయ్యా. మరి ఈరోజు నేనున్న పరిస్థితుల గుండా నీవు నన్ను విడిపించచ్చు కదా,
నేనున్న శ్రమలు గుండా
నీవు నన్ను బయటకు నడిపించచ్చు కదా. నీ మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నువ్వు మౌనముగా ఉండమాక, నా మొరను అంగీకరించు, నేనున్న స్థితిలో నుంచి నన్ను విడిపించి నన్ను ఊహించని ఉన్నతమైన స్థితిలోనికి నన్ను తీసుకుని
వెళ్ళు అని చెప్పి భక్తుడైన దావీదు ప్రార్థన కూడా ఇలాగ ఉండటం అనేది జరుగుతుందండి. మనం చూస్తున్నట్లయితే కీర్తన గ్రంథము 130
144వ అధ్యాయములో స్పష్టముగా
అటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు దావీదు ఇటువంటి ప్రార్థనను చేసి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా మనము కూడా
అటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినా, లేకపోతే దానికి దగ్గర గుండా పరిస్థితులు గుండా వెళ్ళినా సరే
మనము కూడా
దావీదు చేసిన వంటి
ప్రార్థన మనము కూడా చేయడానికి సిద్ధముగా ఉంటున్నట్లయితే దావీదును విడిపించి రక్షించి దేవుడు ఉన్నతముగా దీవించిన రీతిగా ఈ రోజున నీ నా మన జీవితాలను కూడా దేవుడు దీవిస్తాడు ప్రతి ఒక్క సమస్య నుంచి. అనగా మన
వాక్య ధ్యానం అంశం ప్రకారము ఇంకా నా వల్ల కావడం లేదు, still I can't do anything అని అటువంటి పరిస్థితుల్లో కూడా నేను నీకు
ఉన్నాను, ధైర్యము కలుగు,
ఉన్న స్థితిలో నుంచి నిన్ను విడిపించి
ఊహించని గొప్ప స్థితిలోనికి నిన్ను తీసుకువెళ్తాను అని చెప్పి యేసుక్రీస్తు వారు మనకు తెలియచేయటం అనేది జరుగుతుందండి. మనం చూస్తున్నట్లయితే కీర్తన గ్రంథము 140
42వ అధ్యాయము స్పష్టముగా మొదటి నుంచి 7 వచనాలు క్లుప్తముగా ధ్యానించుకుందాం. నేను
ఎలుగెత్తి యెహోవాకు మొరలాడుచున్నాను,
ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలుపుజేయుచున్నాను.
నాలో నా ప్రాణముటకై
కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియును, నన్ను పట్టుకుని
నేను నడవవలసిన
త్రోవలో చాటుగా పగవారు ఉరి నొడ్డుచున్నారు. నా కుడి పక్కన నిదానించి చూడుము, నన్ను నాకు లేకపోయెను, ఆశ్రయమైనది ఏదియూ నాకు దొరకలేదు.
ఎరిగిన వాడు ఒక్కడును
నా ఎడల జాలి పడివాడు ఒక్కడునూ లేడు. యెహోవా, నీకే నేను మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులు నీవే అని నేను అనుకుంటుని.
భూమి మీద నా స్వాస్థ్యము
నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము.
నన్ను తరుమువారు
నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను
విడిపింపుము. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము.
అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి
నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. ఆమేన్. అయితే ఈ రోజున నీవు నాకు గనక సహాయం
చేసినట్లయితే
నా జీవితములో నీవు ఒక గొప్ప కార్యాన్ని జరిగించిన వాడివి అవుతావు. కాబట్టి నా జీవితంలో నాకు సహాయము చేయి, నన్నున్న పరిస్థితులలో నుంచి నన్ను విడిపించు ప్రభువా అని చెప్పి ఇటువంటి ప్రార్థన దేవుడికి దావీదు చేస్తున్నప్పుడు దేవుడు తప్పనిసరిగా దేవుడు ఆయన ప్రార్థనను విన్నాడు, ప్రతి ఒక్క పరిస్థితిని చూశాడు, ప్రతి ఒక్క పరిస్థితి నుంచి విడిపించాడు. దేవుడు దావీదు ఊహించిన దానికన్నా అత్యధికముగా దేవుడు దావీదుని దీవించడం అనేది జరిగి ఉన్నదండి. ఈ రోజున వాక్యం వింటున్న మీ అందరూ జీవితంలో ఎంతమంది మీ జీవితంలో ఇటువంటి ప్రార్థన కలిగి జీవిస్తున్నారు ఒకసారి చూడండి. దావీదు ఇటువంటి ప్రార్థన చేసినప్పుడు విడిపింపబడ్డారు.
అద్భుతమైన రీతిలో
ఈ రోజున మన జీవితంలో ఒక సమస్య, ఒక శోధన, ఒక నింద, ఒక అవమానం,
లేకపోతే ఒక అపజయము వచ్చిన వెంటనే
ఇంకా నా వల్ల కావడం పక్కన పెట్టేసేవారుగా మనం ఉండకుండా,
లేదు అని చెప్పి ఈ దినము మొదలుకొనైనా
దేవా నాకు ఇటువంటి రీతిగా ఆనాడు దావీదు
సహాయం చేసిన రీతిగా
ఈరోజు నాకు కూడా సహాయం చేయవా దేవా. దావీదుకు తండ్రివి నీవే, నాకు తండ్రివి నీవే. దావీదుకు ఆశ్రయస్థానము, ఆశ్రయదుర్గము నీవే, నాకు కూడా
ఆశ్రయస్థానము, ఆశ్రయదుర్గము, నా దిక్కు,
నా కోట, నా తల ఎత్తువాడువు నీవే అని చెప్పి ఆయనకి మనము ప్రార్థన చేసిన వారు వలె ఉంటున్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున దేవుడు మనలను విడిపిస్తాడు, దేవుడు మనలను బయటికి నడిపిస్తాడు. ప్రాముఖ్యముగా మన ప్రతి ఒక్క అవసరతలను దేవుడు తీరుస్తాడు అనే విషయాన్ని గ్రహించండి. ఈ రోజున వాక్యం విన్న రీతిగా ఇంకా నా వల్ల కావడం లేదు అనే ఒక
మాట మన నోట్లో నుండి రాకుండా
ఇక నా వల్ల
కావడం లేదు, కానీ నా తండ్రి వలన సమస్తము సాధ్యమవుతుంది అని చెప్పి
పలికే వారిగా మనము ఈ దినము మొదలుకొని ఉండాలి అనే విషయాన్ని, వాస్తవాన్ని ఈ సమయమునందున ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. మనలో శక్తి లేదు, దేవుని వాక్యములో శక్తి ఉంది. మనలో సామర్థ్యం లేదు, దేవుని వాక్యములో సామర్థ్యం ఉంది. మనలో మంచితనము, నీతి, నిజాయితీ, యథార్థత లేదు, కానీ వాక్యములో సమస్తము ఉంది.
ఎటువంటి
కాబట్టి మనము నిలబడలేము, ఈ వాక్యమే మనలను నిలబడేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి చెప్పాల్సింది ఏంటి అని అంటున్నట్లయితే, ఇంక నా వల్ల కావడం లేదు ప్రభువా, నీవే చూసుకో అని చెప్పాలి, ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే దేవుడు కార్యం చేశాడో, ఇంక నా వల్ల కావడం
లేదండి, పరిస్థితుల్లో
ఈరోజు ఇలాగా మారగలిగాను, ఈరోజు ఇటువంటి పరిస్థితుల నుంచి విడిపింపబడ్డాను అని అంటున్నట్లయితే ఇక నా వల్ల కావట్లేదు, కానీ నా ప్రభు నా కొరకు సహాయం చేశాడు, నా ప్రభు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేశాడు అనే ఒక విషయాన్ని ఇతరులకు తెలియపరిచి, ఇతరులు నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని చూసి అతిశయపడి దేవునిని నమ్ముకునే వ్యక్తులుగా వారందరూ ఉండాలి అనే విషయాన్ని ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు నా తండ్రి, నీకు స్తుతులు. నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. దావీదు తన జీవితంలో బహుభయంకరమైన శ్రమల గుండా, శోధల గుండా వెళ్ళి ఉన్నారు. తను వెళ్ళే మార్గములో ఉరి నొడ్డియాలని చెప్పి అనేక మంది ప్రయత్నించారు, ప్రయాసపడుతున్నారు అని దావీదు తన జీవితంలో అనుకుని ఉంటున్నాడు. తనకు కలిగిన శ్రమలను బట్టి, తనకు కలిగిన వేదనలను బట్టి, నా బాధను నా ఒక్కడను కూడా లేడు, ఉన్నా సరే నాకెవరు
వేదనను వినేవాడు కానరాలేదు, నా దిక్కు
నా ఆశ్రయస్థానము నీవే, అందుకనే నేను నిన్ను బతిమాలుకొనుచున్నాను ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసిన రీతిగా ఈ రోజున మా జీవితంలో ఎదురవుతున్న సమస్యలను, శోధనలను బట్టి అనేకమైన సార్లు మేము కృంగిపోయి ఇంకా నా వల్ల కావడం
లేదు అని చెప్పి
మేము ఫుల్ స్టాప్ పెట్టేసేవారుగా అనేకమైన సందర్భాల్లో ఉన్నాం. కానీ ఈ రోజున మా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించి ఇంకా నా వల్ల కావడం
లేదు, కానీ నా దేవుడు నా జీవితం
జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాడు అనే ఒక విశ్వాసముతో, ధైర్యముతో అటువంటి మాటను పలికి అనేక మంది ఎదుట మాదిరికరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉండేవారుగా నీ బిడ్డలైన మమ్మలను లేవనెత్తమని, కృపచూపమని, దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావము నీవే పొందమని క్రీస్తునామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్. ఈరోజున వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.